ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభులు వారి శ్రేష్ఠనామాన మీ అందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్య ధ్యానము అపోస్తుల కార్యములు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము మొదటి నుండి ఐదు వచనాలు మనము ధ్యానించబోతూ ఉన్నాం. బైబిల్ ఉన్నవారు తప్పక తీసి చూడండి, నేను చదువుతూ ఉన్నాను. పౌలు మహాసభ వారిని తేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొనుచుంటునని చెప్పెను. అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టుడని దగ్గర నిలిచి ఉన్న వారికి ఆజ్ఞాపింపగా, పౌలు అతన్ని చూచి, సున్నము కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మశాస్త్రము చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్ట ఆజ్ఞాపించుచున్నావా అనెను. దగ్గర నిలిచి ఉన్నవారు, నీవు దేవుని ప్రధాన యాజకుని దూషించుదువా అని అడిగిరి. అందుకు పౌలు, సహోదరులారా, ఇతడు ప్రధాన యాజకుడని నాకు తెలియదు, నీ ప్రజలు అధికారిని నిందింపవద్దు అని రాయబడి ఉన్నదనెను. దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహిమ కలిగిన దేవా, నీకు వందనాలు. ఈ వాక్యము నీది, నేను నీవాడను. ప్రభువా, ఈ వాక్యములో నుంచి వింటూ ఉన్న ప్రతి వారితో కూడా మీరు మాట్లాడండి, మీరు దర్శించండి. ప్రభువా, మమ్మల్ని నీ వాక్యమును బట్టి మమ్మల్ని సరిదిద్ది నీ రాకడ కొరకు సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు గారిని మహాసభలోనికి తీసుకుని వచ్చారు. ఆయన అక్కడ ఉన్న అధికారులను చూచి, అక్కడ ఎవరున్నారు అంటే ప్రధాన యాజకుడైన అననీయ ఉన్నాడు. అననీయ ఉన్నాడు, అక్కడ పరిసయ్యులు ఉన్నారు, సద్దుకయ్యులు ఉన్నారు. వాళ్ళందరి మధ్యలో పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే చూడండి, అక్కడ రాయబడి ఉంది కదా, మనం చూసినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనం, పౌలు అతన్ని చూచి, సున్నము కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మశాస్త్రము చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్టను ఆజ్ఞాపించుచున్నావు అనెను.
ఇక్కడ పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడాడు అంటే, అక్కడున్న ఎవరైతే పౌలు గారిని చూడండి ఆ సభలోనికి తీసుకొచ్చారో ఆ ప్రధాన యాజకుడైన అననీయాను అననీయతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని అంటున్నాడు అంటే, సున్నము కొట్టిన గోడ అని మాట్లాడాడు. రెండవదిగా మనం మనం చూస్తే దేవుడు నిన్ను కొట్టును అని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు పౌలు గారు చెబుతుండగానే అక్కడ ఉన్న వాళ్ళు ఒక మాటను పౌలు గారికి తిరిగి జవాబు ఇవ్వడానికి వాళ్ళు పూనుకున్నారు. ఏమిటి ఆ మాట, ఏం చెప్పదలిచారు వాళ్ళు అంటే, వెంటనే అంటున్నారు కదా, ప్రధాన యాజకుణ్ణి నీవు విమర్శింపకూడదని నీకు తెలియదా? చూడండి, అక్కడ రాయబడి ఉంది కదా, చూడండి అక్కడ చాలా చక్కగా రాయించాడు దేవుడు. చూడండి, నీవు ధర్మశాస్త్రము చొప్పున విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రముకు విరోధముగా నన్ను కొట్టుట ఆజ్ఞాపించుతున్నావనిను దగ్గర నిలుచున్నవారు నీవు దేవుని ప్రధాన యాజకుణ్ణి దూషించదవా అని అడుగుతున్నారు. అంటే పౌలు ఈ మాటలు మాట్లాడటంలోకి మాట్లాడినప్పుడు పౌలు గారు వెంటనే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటున్నారంటే, నువ్వు ప్రధాన యాజకుణ్ణి దూషించకూడదు కదా, నువ్వెందుకు దూషిస్తున్నావు? చూడండి, ఇంకొక మాట కూడా ఉంది అక్కడ. ఏమని రాయబడి ఉందంటే, ఇతడు ప్రధాన యాజకుణ్ణి చూడండి, నీ ప్రజలు అధికారిని నిందింపవద్దని రాయబడి ఉన్నదనిను. వాళ్ళు వెంటనే ఏమంటున్నారంటే, ఒక వాక్యాన్ని లేక దేవుని చెప్పిన ఒక మాటని వాళ్ళు గుర్తు చేస్తూ ఉన్నారు. ఇదిగో నీ పై ఉన్న అధికారిని నువ్వు దూ దూషించకూడదని అక్కడ ఫలానా దగ్గర రాయబడి ఉంది కదా, నువ్వెందుకు ఆ మాటను మీరి మాట్లాడుతున్నావు అని పౌలు గారితో మాట్లాడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇందులోంచి దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఏమిటి అంటే, ఈ రోజున మనము ఎక్కడైనా మాట తూలితే, ఎక్కడైనా ఒక మాట జారితే, ఎక్కడైనా మనం ఎక్కడ మాట జారతామో, ఎక్కడ మాట తూలుతామో, ఎక్కడ మనము చూడండి ఏ లోపం మనలో మాటల్లో మనకు కనబడుతుందో అని చాలామంది మనల్ని పట్టుకోవడానికి, లేకపోతే మనల్ని మనలో ఏ లోపము ఎక్కడ మాట జారతాడా అని ఎదురు చూసేవారు కూడా నేటి కాలంలో చాలామంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అంటాను, ఇక్కడ పౌలు గారు ఒక మాట మాట్లాడాడు. సున్నము కొట్టిన గోడ అన్నాడు, దేవుడు నిన్ను కొడతాడు అని చెప్పాడు. ఈ మాటలు చెప్తున్నప్పుడు అక్కడ ఉన్న ప్రధాన యాజకుడు అన్నాడు అక్కడ ఉన్న దగ్గర వారితో, ముందు వెళ్ళి ఆయన నోటి మీద కొట్టండి అని చెప్పాడు. ఏమండి, కొట్టడం పెద్ద తప్ప, లేక చూడండి ఒక మాట అనడం పెద్ద తప్ప మనం ఆలోచన చేయాలి.
చూడండి, పౌలు గారు అన్న మాటను వెంటనే పట్టుకున్నారు, కానీ వాళ్ళు కొడతాకొస్తున్న వాళ్ళది తప్పని వాళ్ళు అడగట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మీకు చెప్పాలనుకుంటుంది ఏమిటి అంటే, మనలో ఉన్న లోపాలు, లేకపోతే మనం ఎక్కడ దేవునికి వ్యతిరేకంగా, లేకపోతే ఎక్కడ మనము మాట జారుతామో అని లోకము మనల్ని కాచుకుని చూస్తూ ఉంది. మనం ఎక్కడ మాట జారుతామో, ఎక్కడ మనల్ని పట్టుకుందాం అన్నట్లుగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఈ వాక్యం ద్వారా మీకు చెప్తా ఉన్నాను. అందుకని మనము చాలా వాక్యానికి లోబడి మనము మాట్లాడేటప్పుడు దే మనము చాలా వివేకము కలిగిన వారుగా, చాలా జాగ్రత్త కలిగిన వారిగా మనం మాట్లాడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఈనాటి కాలంలో ఒక సేవకుడు దేవుని చేత బహుబలంగా వాడబడుతున్న ఒక దైవజనుడు, ఆయన ఆ దైవజనుడు వాక్యము చెబుతూ ఎక్కడో మాట మాట్లాడాడు మల్లెపూల గురించి, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళ గురించి ఏదో మాట్లాడాడు ఆయన. కానీ ఆ మాటను పట్టుకుని అనేకులు ఆయన విమర్శించడం ప్రారంభించారు. నేను అంటాను, ఆయన మాట్లాడింది ఒకవేళ తప్పై ఉండొచ్చు, నేను కాదనట్లేదు. కానీ చూడండి దేవుని బిడ్డలారా, మనం ఒక మాట ఏదైనా జారితే లోకం వెంటనే అనేక విధాలుగా విమర్శించడానికి, అనేక విధాలుగా ఒత్తిడి తేవడానికి, అనేక విధాలుగా మాట్లాడడానికి వాళ్ళు పూనుకుంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలా అంటాను, మరి ఆయన మల్లెపూల గురించి ఒకదాని గురించే మాట్లాడి ఊరుకున్నాడు ఆ రోజు వాక్యంలో, లేకపోతే ఆ మందిరములో అంటే కాదు. చాలా చక్కటి మాటలు ఎన్నో చెప్పుంటాడు ఆయన. కానీ అవేమీ పట్టించుకోరు వాళ్ళు. అవేమీ వాళ్ళకి వాళ్ళకి అవసరమైంది కాదు. వాళ్ళకి అవసరం ఏమిటి అంటే ఎక్కడ ఒక మాట దొరుకుతాడా అని పొంచి ఉంటారు. ఆ పొంచి ఉండి ఏం చేస్తారు అంటే, ఎక్కడ మనము మాట్లాడినప్పుడు ఆ మాటను బట్టి మనల్ని అవమానించడానికి, నిందించడానికి, హింసించడానికి, బాధ పెట్టడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, పౌలు గారు కూడా మనం చదివిన వాక్య భాగంలో పౌలు గారు కూడా ఆయన తను ఒక మాట మాట్లాడాడు. వాళ్ళు కొట్టడానికి వాళ్ళు అది తప్పుగా వాళ్ళు భావించట్లేదు. కొట్టడానికి వచ్చారు పౌలు గారిని, అది తప్పుగా వాళ్ళు భావించలేదు. కానీ పౌలు గారు అన్న మాటను మాత్రం వాళ్ళు అంటున్నారు, ఇది ఈ పైన ఉన్న అధికారిని దూషించకూడదని పలాందుకు రాయబడలేదా అని చెప్తా ఉన్నారు. దేవుని బిడ్డలారా, నిజమే అండి, లోకము మనల్ని ఏ విధంగా మనల్ని గురి చేయడానికి, లేకపోతే మన లోకము అనేక విధాలుగా మనల్ని తప్పును పట్టుకోవడానికి, లేకపోతే మనల్ని ఏదో విధంగా ఇబ్బందులు పాలు చేయడానికి, అవమాన పాలు చేయడానికి పొంచి ఉందని ఈ వాక్యం ద్వారా చెప్తూ ఉన్నాను. ఈ వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు తెలుసా అంటే, దేవుని బిడ్డలారా, మనం మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడవలసిన పరిస్థితులు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా మనం మాట్లాడాలి. ఎక్కడ వాక్యానికి వెలుపలకు వెళ్ళి మనం మాట్లాడవలసిన అవసరం లేదు. వాక్యానికి చూడండి సంబంధం లేని మాటలు మనం మాట్లాడడానికి అవసరం లేదు. మనం వాక్యము పరిధిలోనే ఉండి దేవుడు వాక్యములోంచే మనము మాట్లాడడం మనకి చాలా మేలని దేవుని వాక్యం ద్వారా తెలియపరుస్తున్నారు. దేవుని బిడ్డలారా, పౌలు గారిని ఆ విధంగా వాళ్ళు నిందించడం ప్రారంభించారు. అంతేకాదు, ఇక్కడ పౌలు గారు కూడా చూడండి, అక్కడ వాళ్ళతో అంటున్నాడు కదా, నీవు సున్నము కొట్టిన గోడ, నీ దేవుడు నిన్ను కొట్టును అని. చూడండి, పౌలు గారు కూడా ఎక్కడో వాళ్ళు ఆ మహాసభకు ఆయన చెయ్యని తప్పుకు ఆయన తీసుకొచ్చారు. చెయ్యని తప్పుకు ఆయన తీసుకొచ్చి ఆయన్ని మాటలకు గురి చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎక్కడా కూడా నేటి కాలంలో తొందరపడకూడదు మాట్లాడడానికి, తొందరపడి మాట్లాడకూడదు. మనము చాలా నిదానించి మనం మాట్లాడాలి. ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. తొందరపడి మాట్లాడుతున్నావేమో, తొందరపడి ఇతరులను విమర్శిస్తున్నావేమో, తొందరపడి తెలిసి తెలియని మాటలు మాట్లాడుతున్నావేమో, తొందరపడి ఒకళ్ళను నిందిస్తున్నావేమో. దేవుడు అంటున్నాడు ఈరోజు వాక్యం ద్వారా నీకు తెలియపరుస్తున్న మాట ఏమిటంటే, నువ్వు తొందరపడొద్దు మాట్లాడడానికి, నిదానించు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. తొందరపడితే మనము అనేక ఇబ్బందుల్లో పడే ప్రమాదం ఉంది. దేవుని వాక్యము లోకానికి వ్యతిరేకంగా కనబడతా ఉంటుంది. లోకం ఎలాంటిది అంటే చూడండి, వాళ్ళకి తెలిసింది ఒక మాట అయితే, వాళ్ళకి తెలిసింది ఒక విషయం అయితే వంద మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ బైబిల్ ఏం చెప్పింది తెలుసా? నీకు వంద తెలిస్తే ఒకటే మాట్లాడు అంటున్నాడు. మనము లోక లోకస్తులుగాలాగా మనం ఉండకూడదు. నోటికి ఏదొస్తే అది తొందరపడి మాట్లాడకూడదు. మాట్లాడితే మనము నిందించబడటమే కాదు, మనము చూడండి ఇబ్బందులు పాలవడమే కాదు, మనల్ని బట్టి దేవుని నామమునకు అవమానం వస్తుంది. దేవుని నామమునకు చూడండి, ఆ దేవుని మా దేవుని నామము మన బట్టి దూషించబడే పరిస్థితి వస్తుంది. అందుకనే ఎవరితో మాట్లాడినా చాలా నిదానించి మాట్లాడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమేనండి, మనము చాలాసార్లు ఎక్కువ మాట్లాడడానికి ఇష్టపడతాం. మనము తక్కువ మాట్లాడేవారుగా ఉండాలి.
మన పరిధి ఏమిటో మనం గుర్తెరగాలి. మనము ఏం మాట్లాడాలో అంతవరకే మనం మాట్లాడాలి, కానీ మనము మితిమీరి మాట్లాడకూడదు. బైబిల్లో రాయబడి ఉంది కదా, విస్తారమైన మాటల్లో దోషముండక మానదు అని దేవుని మాటలు రాయబడి ఉన్నాయి. నోటుకొచ్చినట్టు మాట్లాడితే అనేక శ్రమల్లో నువ్వు పడతావు, అనేక ఇబ్బందుల్లో పడతావు, అనేక శోధనల్లో నువ్వు పడతావు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా చెప్తున్నాను, ప్రియ తల్లి, నీ నోటికి కళ్ళెం పెట్టుకొనమని దేవుని వాక్యం చెబుతా ఉంది. తొందరపడి మాట్లాడొద్దు. దేవుని వైపు మనము నిరీక్షణ కలిగిన వారుగా ఆయన వైపు చూద్దాం. ఆయనే తీర్పరి, ఆయనే న్యాయాధిపతి. ఒకవేళ నిన్ను అన్యాయంగా ఎవరైనా ఉంటే తప్పక వాళ్ళకి దేవుడే తప్పక వాళ్ళకి జవాబు చెప్తాడు, వాళ్ళకి బుద్ధి చెప్తాడు. కానీ నువ్వు తొందరపడి మాట్లాడొద్దని దేవుని వాక్యం చెప్తా ఉంది. సామెతల గ్రంథంలో పదమూడవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూస్తాం. తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును, ఊరక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును అని రాయబడి ఉంది. అంటే అనేక ఇబ్బందులకు కారణం ఏమిటంటే నీ నోరే. కొంతమంది గృహాల్లో ఇంట్లో ఉన్న వారిని అన అనరాని మాట్లాడుతూ ఉంటారు. నేను అంటాను, అమ్మా, నీ నీ కోడలనో కూతురునో అల్లున్నో మనవల్లో మనవరాండ్లనో కొమ్మని చాలాసార్లు నీకు వచ్చిన ఉద్రేకంలో నీకు వచ్చిన కోపంలో మాటలనేస్తూ ఉన్నావు. దేవుని బిడ్డలారా చూడండి, తొందరపడి నువ్వు మాట్లాడొద్దని దేవుడికి నీకే చెప్తున్నాడమ్మా. ఎవరిని దూషించుకో, ఎవరిని నిందించే మాటలు మాట్లాడకు. నీవు బైబిల్లో రాసింది రాసింది కదా, కత్తిపోటి వంటి మాటలు గలవంట. నీవు అలాగే మాట్లాడుతున్నావేమో. ఇతరులు నొప్పించే విధంగా, ఇతరులను బాధ పెట్టే విధంగా నీ మాటలు ఉన్నాయేమో. ఒక నిమిషం నిన్ను నీవు ఆలోచన చేసుకోండి, నిన్ను నీవు పరీక్షించుకో. చాలామంది గృహాల్లో చూడండి, చాలామంది చూస్తున్నప్పుడు వాళ్ళు చూడండి, వాళ్ళని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, కొన్ని మాటలు అనేస్తూ ఉంటారు. ఆ మాటలు అంటాను, అమ్మా నువ్వు ఎంత మంచి భోజనం, ఎంత మంచి ఆహారం, ఎంత మంచి వస్త్రం, ఎంత మంచి ఆస్తి అంతస్తు, డబ్బులు, ఇవన్నీ వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు అవి వాటి ద్వారా ప్రయోజకులు అవ్వచ్చు, లేక అవి నష్టపోలై వాళ్ళకి అది అక్కరకు రాకపోవచ్చు. అయితే చూడండి, మనం పెట్టిన భోజనం అది కొంతకాలం మర్చిపోతాము, మర్చిపోవచ్చు. కానీ దేవుని బిడ్డలారా, నేను చెప్తున్నాను, నువ్వు సేవకుడుగా నువ్వు అనే మాటను చూసారా, అది వారి హృదయములో నాటుకుపోయింది. వారి హృదయంలో అనేక సార్లు నిన్ను చూసినప్పుడు ఆ మాటే వాళ్ళకు గుర్తొస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని అంటాను, సేవకుగా చెప్తున్నాను, ఇతరులని మాట్లాడొద్దు, ఇతరులను దూషించొద్దు, అపహాసించొద్దు, హేళన చెయ్యొద్దు, గేలి చెయ్యొద్దు అని దేవుడు వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాడు. నువ్వు మాట్లాడే మాటలు చూడండి, మనం రుచి కలిగినగా, మనం కూర ఎలాగైతే రుచిగా ఉంటే రుచి రుచి కొరకు ఉప్పేస్తామో, ఉప్పేయగానే రుచి వస్తుందో, మన మాటలు కూడా ఇతరులకు మేలుకరంగా, ఇతరులను ప్రోత్సహించే విధంగా, ఇతరులను బలపరిచే విధంగా, ఇతరులు పురుగొలిపే విధంగా, ఇతరులను ఆదరించే విధంగా మన మాటలు ఉండాలి తప్పనిసరిగా. కానీ నేటి కాలంలో తొందరపడి మాట్లాడేస్తున్నారండి, తొందరపడి మాట్లాడేస్తున్నారు. పౌలు గారు ఒక మాట అన్నాడు, ఆ మాటను పట్టుకున్నారు వాళ్ళు. ఈరోజు కూడా నువ్వు అనేక మాటలు అంటున్నావు. చాలాసార్లు ఏం ఏం బాధపడుతున్నావో తెలుసా? చాలాసార్లు అనుకుంటున్నావు, నేను చాలా పెట్టాను వీళ్ళకి, చాలా బాగా చూశాను వీళ్ళని, చాలా విధంగా వీళ్ళు నేను అనేక విధాలుగా వీళ్ళని ఆదుకున్నాను అనుకుంటున్నావు. కానీ అంటాను, వాటికంటే అవి నువ్వు ఎన్నో చేసావు నిజమే, నీ బిడ్డలైన వాళ్ళకి, నీ కుటుంబస్తులకు నువ్వు ఎంతో కష్టపడి వాళ్ళకి సహాయం చేసావు, వాళ్ళు నిలబడ్డావు వాళ్ళ పక్షాన, వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఎన్నో కార్యాల్లో నీవు సహాయపడ్డావు, మంచిదే. అయితే ఇవన్నాటిని చేసిన మంచి అంతటిని త్రోసిపుచ్చేస్తుంది నువ్వు అనే మాట ద్వారా. ఒక ఆయన అన్నాడు, లోకంలో చూడండి, ఆకుల్లో మంచి భోజనం పెట్టి మంచి భోజనం పెట్టారు, చక్కటి ఇష్టమైన భోజనమే వడ్డించారు. అయితే ఆకు చివర ఒక ఉమ్ము వస్తే ఎవరైనా తినగలరా? ఎవరైనా తింటారా? తినలేరు కదా. నిజమే. అలాగే నీ బిడ్డలకి, నీ కుటుంబానికి నువ్వెన్నో చేసావు. అయితే చేసిన నీవు వాళ్ళని మాటలు కూడా అంటున్నావు. నువ్వు చేసిన నీకు ఆ మేలు, నువ్వు చేసింది ఆ గొప్పతనం నువ్వు కాపాడుకోలేకపోతున్నావు. కారణం ఏంటో తెలుసా? నువ్వు మాట జారడమే, తొందరపడి నువ్వు మాట్లాడడమే. దేవుని బిడ్డలారా, నేను కుటుంబాన్ని ఎరుగుదును. ఆ కుటుంబం వాళ్ళు అత్తయ్య గారు ఆమె అయితే ఆ అత్తగారు నాకు అత్తమాటు చేసి కంప్లైంట్ ఏంటంటే, నా కోళ్ళ నన్ను చూడలేదండి, నా కొడుకు నన్ను చూడలేదండి అని నాకు చెప్తూ ఉండేది. అయ్యగారు ప్రార్థన చేయండి, వాళ్ళ మనసు మారేలాగా ప్రార్థన చేయండి, వాళ్ళు జీవితాలు మారేలాగా ప్రార్థన చేయండి. అత్తయ్య గారు ఆవిడ కంప్లైంట్ చేస్తూ చేస్తూ ఉండేవారు, నన్ను చూడట్లేదండి వాళ్ళు అని చెప్పేవారు, చెప్పేది ఆమె. ఓ రోజు నేను ఆమె చెప్తా ఉంది, ఒకసారి వారి పిల్లలతో కూడా మాట్లాడదాం అని చెప్పి వారిని కూడా పిలిపించాను. పిలిపించి, అమ్మ ఎందుకు చూడలేదు మీ అత్తయ్య గారిని అలా అని చెప్పకుండా ఓ మాట అన్నాను. అత్తగారంటే తల్లితోనే సమానం కదా, మరి తల్లిని చూసినట్లుగా మీ అత్తగారిని కూడా మీరు చూస్తున్నారా అని వాళ్ళని వాళ్ళతో మాట్లాడాను. మాట్లాడినప్పుడు వాళ్ళ కోడలు లేకపోతే కొడుకు వాళ్ళు చెప్పిన సమాధానం ఏమిటి అంటే, మాకు మా అత్తగారంటే ప్రేమేనండి, మా అత్తగారే మాకు అన్నీ ఇచ్చింది, మేము ఉంటున్న ఇల్లు మా అత్తగారిదే, మేము ఈ రోజున ఇలా ఉన్నామంటే మా మమ్మల్ని నిలబెట్టింది మా అత్తగారే అని అత్తగారి గురించి మంచి సాక్ష్యం చెప్తుంది ఆమె. నాకు ఆశ్చర్యం వేసింది. వాళ్ళ అత్తగారేమో నన్ను చూడట్లేదని చెప్పింది, కోళ్ళేమో మా అత్తగారు చాలా మంచిదండి, మాకు చాలా విధాలుగా సహాయం చేసింది, మాకు ఇల్లు ఇచ్చింది ఆవిడే, మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే ఆవిడే కొంత కారణం అని చెప్పింది. చాలా మరి ఎందుకమ్మా మరి ఇబ్బంది పడుతుంది ఇబ్బంది పడుతుంది ఆమె అని అడిగినప్పుడు అప్పుడు కోడలు చెప్తా ఉంది, అన్నీ చేసిందండి, కానీ చివర మేము ఏది తిన్నా ఏది తెచ్చుకున్నా ఇంట్లో ఏదైనా వండుకున్నా మమ్మల్ని తిడతా ఉంటుందండి, మమ్మల్ని అనరాని మాటలు అంటుందండి. అదేంటమ్మా ఏం తెచ్చుకుంటే ఎందుకు తిడుతుంది అంటే, ఆమె మేము మేమంతా దోబరా ఖర్చులు చేస్తున్నామని, లేకపోతే మేము ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నామని, ఎక్కువ తింటున్నామని ఆమె మమ్మల్ని అనేక మాటలు అంటూ ఉంటుందండి. ఆ మాటలు కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, ఆమె చెప్పింది, మాకు పెట్టిందంతా పెట్టి మమ్మల్ని కక్కిస్తున్నట్టుగా ఉందండి ఆవిడ అనే మాటలు అని ఆవిడ ఆవిడ బాధపడింది కోడళ్ళు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి సమాజంలో ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న కుటుంబాలు అనేక ఉన్నాయి. నిజమేనండి. ఈ రోజున కారణం ఏమిటి అంటే, అన్నీ చాలా విషయాల్లో చాలా విషయాలు మంచి సాక్ష్యమే ఉంది, చాలా విషయాల్లో మాదిరికరంగానే ఉంటున్నావు. అయితే మాటల దగ్గర మాత్రం నీవు వాక్యానికి విరుద్ధంగా వెళుతున్నావు, అనరాని మాటలు అంటున్నావు. దేవుడు ఈరోజు వాక్యం ద్వారా, తల్లి, సోదరుడా, నీ భార్యను కూడా నీవు అనరాని మాటలు అంటున్నావు, అవి వాక్యానికి విరుద్ధం. దేవుని బిడ్డలారా, భార్య వాక్య ప్రకారం ఎవరు? మనము శిరస్సు అయితే ఆమె శరీరం కదా, అంటే మనలో సగ భాగం కదా ఆమె. మరి మనల్ని ఎలాగో మనం గౌరవించుకుంటున్నామో నీ భార్యను కూడా అంతే విలువగా ఎంచి అంతే విలువైన ప్రేమను ఆమెకు పంచివ్వాలి కదా. మరి అలా ఇవ్వకుండా నువ్వు మాట్లాడుతున్నావేంటి?
ఆమెను అనేక సార్లు దూషిస్తున్నావేంటి? అనేక సార్లు ఆమె కృంగిపోయే విధంగా ఎందుకయ్యా మాటలు మాట్లాడుతూ ఉన్నావు? ఈరోజు వాక్యం ద్వారా దేవుడు నీతో అంటున్నాడు, తొందరపడి మాట్లాడొద్దు. ప్రియ సోదరుడా, ప్రియ తల్లి, కొంతమంది పిల్లలు కూడా, ఏ సోదరుడా, చదువుకుంటున్న నీవు ఎంతో కష్టపడి నీ తల్లిదండ్రులు నిన్ను పెంచి పెద్ద చేసి నిన్ను చదివిస్తూ నీకు అన్నీ సమకూర్చి పెడుతూ ఉంటే నోటుకొచ్చిన మాటలు అంటున్నావు నీ తల్లిదండ్రులను, నోటుకొచ్చిన మాట్లాడుతున్నావు నీ తల్లిదండ్రులను. దేవుని బిడ్డలారా, నీ మేలు కోరేవారిని వారిని ఎప్పుడూ దూషించకూడదు, వాళ్ళు ఎప్పుడూ మాట్లాడకూడదు. ప్రియ సోదరుడా, ఈ వాక్యం చెప్తున్నా నేను చిన్నతనంలోనే మూడవ మూడవ సంవత్సరంలో నా తల్లిని కోల్పోయాను. నేను ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు గుండా నా జీవితం కొనసాగింది. మా నాన్నగారు మరొక వివాహం చేసుకున్నారు. నేను అమ్మమ్మ ఇంటి దగ్గర ఉండేవాళ్ళం, నేను మా అక్క అమ్మమ్మ ఇంటికాడ ఉండేవాళ్ళం. ఎన్నో శ్రమలు అనుభవించాం. అప్పుడు చాలాసార్లు మేము బాధపడింది ఏంటంటే, నేను నా హృదయంలో అనుకున్నది ఏంటంటే, నా తల్లి ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అనుకునేవాడిని. నా తల్లి ఉంటే ఇంత మమ్మల్ని ఇలాగూ ఇటువంటి దుస్థితిలో మేము ఉండేవాళ్ళం కాదు కదా అని ఎన్నోసార్లు ఏడ్చిన రోజులు మా జీవితాల్లో ఉన్నాయి. ప్రియ సోదరుడా, నీవేమో తల్లిదండ్రులను దేవునికి ఇచ్చాడు. అయితే ఆ తల్లిదండ్రులను ఇచ్చిన వారిని బట్టి నీవు సంతోషించకుండా వారిని మాట్లాడుతున్నావు, వారిని దూషిస్తున్నావు, వాళ్ళని హేళన చేస్తున్నావు. ఎంత విచారకరమండి, ఎంత ఆవేదన అండి ఇది. దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా నీ మేలు ఎవరైనా కోరేవాళ్ళు ఉన్నారు అంటే అది ఈ లోకములో నీ తల్లిదండ్రులే. కుటుంబాల్లో చాలా గొడవలకు కారణం నోటిని అదుపు చేసుకోకపోవడమే. కత్తిపోటు వంటి మాటలు మాట్లాడి వాళ్ళను కృంగతీసేస్తున్నారండి మాటల ద్వారా. దేవుని బిడ్డలారా, మన మాట ఇతరులకు మేలు కలిగించేదిగా, ఇతరులను దేవుని వైపు ప్రోత్సహించేదిగా, ఆదరించేదిగా మన మాట ఉండాలి కదా. అలా ఉంటుందా? ఇప్పుడు రెండు విషయాలు మీకు ఈరోజు వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాను. మొదటిగా, మనం మాట్లాడేటప్పుడు నిదానించాలి. మనలో మనం ఎక్కడ కొంత ఎక్కడైనా ఒక మాట జారితే లోకం మనల్ని పట్టుకోవడానికి సిద్ధంగా ఉంది. వారు కాచు కూర్చున్నారు, మనం ఏది ఎక్కడ మాట్లాడతామో, వీళ్ళు ఎక్కడ లోపం మాట్లాడతారా అని. అందుకని మనము మనము చాలా వివేకము కలిగి మాట్లాడాలి. దేవుని వాక్య వాక్యాన్ని ఎరిగి మనం మాట్లాడాలి దేవుని బిడ్డలారా. మొదటగా. రెండోదిగా మనం నేర్చుకున్నాం, తొందరపడి మాట్లాడొద్దని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సోదరి, ప్రియ తల్లి, దేవుడు అంటున్నాడు, ఎందుకమ్మా మాట్లాడి ఇతరులకు దూరం అయిపోతున్నావు? ఇతరులకు నువ్వు ఎందుకు దూరం అయిపోవడానికి కారణం ఏమిటి? నేను అంటాను, తొంభై శాతం నేను అనుకుంటాను నీ మాటల వల్లే అనుకుంటాను. దేవుని బిడ్డలారా, మనం మాట్లాడటం, ఇతరులను తొందరపడి మాట్లాడడం మానేసి ఇతరుల కొరకు ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇతరులను మనం అర్థం చేసుకోగలిగితే మన మన జీవితం చాలా సంతోషంతో ముందుకు నడుస్తూ ఉంటుంది. మా నాన్నగారు ఇందాక చెప్పాను కదా, మరొక వివాహం చేసుకున్నారు. నేను ఎప్పుడు మా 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 అమ్మగారు మా నాన్నగారు చేసుకున్న వివాహం, రెండో వివాహం, మా అమ్మగారు, ఆమెను కూడా అమ్మగారు అని పిలుస్తాను నేను, పిన్నని ఎప్పుడు పిలవలేదు అమ్మ. కానీ నేను ఆవిడ జీవితాన్ని నేను గమనించినప్పుడు నేను ఎప్పుడూ ఒక ప్రశ్న వేసుకుంటాను. ఆమె గురించి ఏదైనా గమ్మున మాట్లాడవలసి వచ్చినప్పుడు నేను మాట అనుకుంటాను నా హృదయంలో, ఏమనంటే ఆ స్థాయిలో ఆ స్థితిలో నేనుంటే, నేను అదే స్థితిలో ఉంటే అంతకంటే భయంకరంగా నేను ఇతరులను చూసేవాడినేమో. ఆవిడ ఆ స్థాయిలో ఉండి ఇలా ఉంది కదా, పర్లేదు. అందుకే నేను ఎప్పుడూ ఆమెను ఒక మాట అనటానికి నేను ఇష్టపడినాను. కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని ఇబ్బందులు జరిగినప్పటికీ కూడా నేను ఎప్పుడూ ఆమెను ఒక మాట అన్ను. ఎందుకంటే ఎందుకు ఆవిడ మాట అనడానికి ఎందుకు తెగించను అంటే ఆ స్థాయిలో నేను పెట్టుకుంటాను. నిజమే, కన్నబిడ్డల మీదే తల్లిదండ్రులకు ప్రేమ ఉంటుంది. పక్కవారి బిడ్డలు మన బిడ్డలు అనుకోవడం కొంత కష్టమే. అలాంటి పరిస్థితి మనం మనం ఆ స్థితిలో ఉన్న మనం కూడా అలాగే ఇంకా భయంకరంగా చూస్తామేమో, నన్ను ఇలాగైనా చూస్తుంది ఆవిడి అని సంతోషించేవాడిని. కొంతమంది ఒక మాట చెప్తున్నాను ఇక్కడ, మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతారు, మంచిదే. అయితే ఆ మాట్లాడే విధానం విధానం వాళ్ళకి తెలియదు. ఎదరవారికి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నావు అని వాళ్ళు గ్రహించడం కంటే నువ్వు మాటల్లో వాళ్ళకు ఉద్రేకమే కనపడతా ఉంది. నీ మాటల్లో వారు చూడండి, నీవు వాళ్ళని వ్యతిరేకిస్తున్న ధోరణే వాళ్ళకి, నువ్వు వ్యతిరేకిస్తున్నట్లుగానే నీ ధోరణి వాళ్ళకి కనబడతా ఉంది. దేవుని బిడ్డలారా, మాట్లాడేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలో చూడండి. మాట్లాడేది సత్యమై ఉండాలి, అదే సమయంలో మాట్లాడే విధానం కూడా నేర్చుకోవాలి. దేవుని బిడ్డలారా, మనము దేవుని ఎరిగిన వారం, వాక్యాన్ని ఎరిగిన వారం. ఇందాక చదివిన వాక్య భాగంలో అన్నాడు కదా, చూడండి, మనం విస్తారమైన మాటలు మాట్లాడితే అందులో దోషం ఉంటుంది. నాశనానికి పాత్రుడు కాకూడదు, ఆశీర్వాదానికి పాత్రుడు అవ్వాలి, దీవెనకు పాత్రుడు అవ్వాలి, కృపకి పాత్రుడు అవ్వాలి. అవ్వాలి అంటే నీ మాట విషయంలో నీవు దేవుని సన్నిధిలో ఒకవేళ ఎవరినైనా ఏదైనా ఉంటే నీ దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి వారితో క్షమాపణ చెప్పు, వారిని ఆప్యాయతతో పలకరించు. తప్పకుండా అంటాను, వారిలో మరలా ప్రేమను దేవుడు చిగురింపజేస్తాడు. వారిలో మరలా నిన్ను ప్రేమతో ముందుకు తీసుకువెళ్ళే పరిస్థితుల్లో దేవుడు తీసుకొస్తాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయాలని ప్రార్థన. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. ప్రభువా, నిజమే, పౌలు గారి జీవితాన్ని మా ముందు పెట్టి రెండు విషయాలు మాతో మాట్లాడావు నాయన. నిజమే, లోకమంతా ప్రభువా కాచుకుని చూస్తూ ఉంది మేము ఎక్కడ మాట జారతామో అని. ప్రభా, మేము మాట జారకుండానట్లు మమ్మల్ని మేము నిదానించుకుని ప్రభా నీ వాక్యానికి లోబడి మేము మాట్లాడడానికి నీ కృప చూపండి. ప్రభు, రెండోదిగా మాతో మాట్లాడావు, తొందరపడి మాట్లాడొద్దు. తొందరపడి మాట్లాడితే అనేక లోప అనేక ఇబ్బందులకు గురవుతామని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. ప్రభా, మమ్మల్ని మేము అదుపులో చేసుకుని, మా నోటికి కళ్ళెం పెట్టుకుని, మమ్మల్ని మేము సరిదిద్దుకుంటూ నీ వాక్యం వెలుగులో మా లోపాలు మేము గుర్తిస్తూ ప్రభా మేము సరిదిద్దబడి నీ కృపలో ముందుకు నడిచే కృప దయచేయండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి, సరిదిద్దండి, నీ రాకడ కొరకు సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.